అందరికీ నమస్కారం. మరి చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. గెలిచిన ఆనందం కన్నా మన కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వారు జైల్లో ఉన్నారని చాలా బాధాకరంగా ఉంది. అయినా సరే మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, అధైర్యపడకండి, త్వరలోనే మన వాళ్ళందరూ బయటికి వస్తారు. మరీ ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు వచ్చానంటే మన నమ్మకం, మన చంద్రన్న గారు ఏదైతే చెప్పారో జూలై 1వ తేదీ నుంచి 4000 పెన్షను, దాంతోపాటు 3 నెలల బకాయిలు కలిపి 7000 ఇస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో అది జూలై 1వ తేదీ నుంచి మీ అందరికీ తీర్చబోతున్నాము. మరి ముఖ్యంగా మన కౌన్సిలర్సు, మన నాయకులు ఎవరి గ్రామంలో వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా మన అధికారులు ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నారో వారికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా, కానీ ప్రజలలో ఏకమై ఎవరికైతే అందాలో వాళ్ళకి మీరందరూ సాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో ఈ ప్రోగ్రాం ఎక్కడైతే కండక్ట్ చేస్తున్నారో అక్కడికి మీరందరూ పోవాలని నేను కోరుకుంటున్నాను.